క్యాన్వాతో మీ డిజైన్లను సులభంగా సిండి. ఇక్కడ టెంప్లెట్ సెక్షన్ ఉంది. మీరు వివిధ డిజైన్ రకాలను చెకే ఇప్పుడే ప్రయత్నించండి.
ఇక్కడ చూడండి, సింపుల్గా మనకి ఏదైనా ఇమేజ్ కావాలనుకో, అసలు ఏదైనా సోషల్ మీడియా సంబంధించింది ఏదైనా క్రియేట్ చేయొచ్చు. వాట్సాప్కైనా ఇన్స్టాగ్రామ్కైనా ఏ సైజ్ అనేది, Facebook post size, Instagram reel size, Instagram story size, Instagram post, Instagram status, Facebook cover, landscape, TikTok video, YouTube thumbnail, YouTube intro. మనం ఏ దానికి కష్టపడకుండా వాళ్ళే ఇచ్చిన సైజ్ని మనం క్లిక్ చేసేసుకొని దానికి కావాల్సింది మనం దానికి ఇస్తే చాలు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి ఫోటో ఎడిటర్, మన ఫోటోని ఇలా ఎడిట్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేసి దాన్ని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవచ్చు. Magic eraser, magic grip, background generator, wrap text ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వీడియో కూడా చేయొచ్చు అన్నమాట. నేను వీడియోస్ ఉన్నాయి, నేను యాక్చువల్గా ఇలా చేయను, జస్ట్ నేను దీన్ని ఎందుకు యూజ్ చేస్తా అంటే దీంట్లో నేను జనరేట్ చేసిన వీడియోస్కి దీన్ని యాడ్ చేసి దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ నా వాయిస్ ఇచ్చేసి చేస్తాను. మీకు కావాలంటే ఇంకా వెబ్సైట్స్ కూడా వేయచ్చు. ఒకటండి, వెబ్సైట్, బిజినెస్ వెబ్సైటా, పోర్ట్ఫోలియో వెబ్సైటా, ఈవెంట్ వెబ్సైటా, ఎడ్యుకేషన్ వెబ్సైటా, రియల్ ఎస్టేట్ వెబ్సైటా, ఇక ఇవన్నీ వేయచ్చు అనమాట. ఇక్కడ టెంప్లెట్స్ ఉంటాయి, దీన్ని సెలెక్ట్ చేసుకొని మనం డిప్లాయ్ కూడా ఇందులోనే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మీకు ఒక ఇమేజ్ను వీడియోని ఎట్లా జనరేట్ చేయాలి ఇందులో చూపిస్తా. చూడండి గైస్, మనం canva AI click చేద్దాం. సింపుల్గా మళ్ళీ ఇక్కడికే వెళ్దాం. ఇన్స్టెడ్ ఆఫ్ that నేను ఆల్రెడీ కొన్ని ప్రాంప్ట్స్ ఇచ్చి దానికి ప్రాంప్ట్స్ అడిగాను. ఫస్ట్ ఇమేజ్ ప్రాంప్ట్స్ చూద్దాం. ఇమేజ్ ప్రాంప్ట్ ఇది, ఇది వీడియో ప్రాంప్ట్, సారీ. ఇగో శివరాత్రి సందర్భంగా శివుని తీసుకుందామని చెప్పి ఇది ఇచ్చిన. చూడండి మ్యాజిక్ ఎట్లా అవుతుందో. ఇమేజ్ అని క్లిక్ చేయండి. ఫస్ట్ సైజు నాకు 9:16, స్టైల్ ఏదన్నా ఇవ్వచ్చు స్టైల్. ఇప్పటికి నేను ఇద్దాం కింద జనరేట్ చేసిన warming up my imagination processor. ఇక మస్త్ ఇచ్చింది కదా, దీన్ని ఎడిట్ చేద్దాం. కంటిన్యూ. దీన్ని మనం యానిమేట్ కూడా చేసుకోవచ్చు.
ఏది పడుతుంది ఇగో యానిమేట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకి ఏం రాలేదనుకో మ్యాజిక్ యానిమేట్ అదే చేసేస్తుంది. మనం ఏం చేయొద్దు, జస్ట్ దానికి ఇస్తే అదే అర్థం చేసుకుంటుంది, అదే ఇచ్చేస్తుంది. ఇది the magic of Canva. మనం ప్రీమియర్ ప్రోలో కూడా ఇవన్నీ ఫీచర్స్ వచ్చినాయి, కాకపోతే దాన్ని జర కాంప్లికేటెడ్ ఉంటుంది ప్రీమియర్ ప్రో అనేది. Canva ఏంటంటే సింపుల్గా, ఈజీగా, క్లియర్గా, అండర్స్టాండబుల్ వే ఉంటుంది. మనం అర్థం చేసుకోవాలి దీన్ని అంతే. కొంచెం ఒక 2-3 సార్లు యూజ్ చేస్తే Canva వచ్చేస్తుంది. ఏమైనా చేయొచ్చు, thumbnail చేయొచ్చు, ప్రజెంటేషన్ అంటే PPT slide చేసుకోవచ్చు, వెబ్సైట్ చేసుకోవచ్చు, ప్లస్ మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు, ఫోటో ఎడిటింగ్ చేసుకోవచ్చు, పోస్టర్ ఎడిటింగ్ చేసుకోవచ్చు, thumbnail చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు ఇలా. Your sparks are flying behind the screen as we craft animations that suit your design best. Do not blink too soon and options ahead may dazzle. Animate అవుతుంది, ఆగాలి, ఎందుకంటే అంత ఈజీగా కావాలి కాదు కదా. మళ్ళీ నా ముందే 4G, అందుకే ఎంత స్లో ఉంది. ఇక అందుకే your online back in అని అంటుంది. మనం ప్రివ్యూ కూడా వేసుకోవచ్చు. ఇగో చూసారా, దీనికి టెక్స్ట్ కూడా ఇవ్వాలి మనం. క్లీన్ దీన్ని క్లిక్ చేసేసి క్లోజ్. MP4 వీడియోలో డౌన్లోడ్ అవుతుంది. ఇట్లా 4-5 లైక్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం వీడియో కూడా అడుగుదాం. వీడియో ప్రాంప్ట్ ఇది. నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నా ఇదంతా Canva. మీకు నేర్పిద్దామని కాదు, నేర్పిద్దామని నేను ఫస్ట్ టైం చేస్తున్నా మీ అందరికీ. నేను కూడా నేర్చుకుంటున్నాను. డిజైన్లో పోదాం మళ్ళీ. ఇక్కడ బ్యాక్ ఎక్కడ పోదాం కొంచెం నాకు కూడా తెలియదు. ఓకే, డౌన్లోడ్ అయింది కదా, ఒకసారి చూద్దాం ఏమట్లా వచ్చింది. యానిమేట్ అయింది, అర్థమైందా? ఇది Canva గురించి. మనం ఇంకేమైనా చేయొచ్చు Canvaతో, మీ అందరికి నేర్చుకుంటారు. ఓపెన్ బ్రౌజర్ అలాంటే నాకు ఆడ అది కూడా ఉంది, ఏమంటారు, డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ కూడా ఉంది, అందుకే అట్లా ఉంటుంది. క్రియేట్ న్యూ డిజైన్లో పోవచ్చు. ఇక్కడ ఇవ చాలా ఉంటాయి. ఇది Canva గురించి.